Hey hello guys, welcome back to our channel Mana V I P
ఏమిరా బాలరాజు?
Banu. Hey hello guys, welcome back to our channel Mana V I P boys.
మన baby Boys
Guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము ఇప్పుడు బాగా ఎండుకోతాం, మనం ఫ్లైట్ కొనికి పోతున్నాం. ఫ్లైటా తిండికి?
తిన్నీకి అవుతుంది.
ఏ తిండికి కాదు, ఫ్లైట్ కొనికి పోతున్నాం.
మళ్ళా
బాను
ఎయిర్పోర్టా? సరే ఎయిర్పోర్ట్.
ఎయిర్పోర్ట్ పోతున్నాం, ఫ్లైట్ కొంటున్నాం. ఆ ఫ్లైట్ ఛార్జ్ ఎంత ఉండొచ్చు బాను?
అదే మా అంటే ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు దాకా ఉంది.
ఫ్లైట్ రా,
అదే మా అంటే ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు దాకా ఉంది.
ఫ్లైట్ రా
పోనీకనా కొన్నికనా ఎక్కువ ఉంటుందన్నా?
కొన్నికి ఎక్కువ మరి చెప్పు మరి ఎంత
ఉంటాయి కానీ అదే లక్షలు ఉంటుంది మంచిగా.
లక్షల మంది అయిన బాను, మంది అయినా లేదా?
నేను నాకనే అన్నా
మరి తాగినప్పుడు ఫ్లైట్ లక్షలలో ఉంటుందా బాను?
కోటలు ఉంటాయి ఇక.
కోట్లలో ఉంటుంది. దాన్ని తయారు చేయడానికనే ఎక్కువ టైం పడుతుంది. గాయస్, మనం అయితే ఈరోజు ఫ్లైట్ కొనికి పోతాం. ఫ్లైటా? సారీ, ఫ్లైట్ కొనికి కాదు, బండి కొనికి పోతాం. కేటీఎం బండి, ఆల్రెడీ కేటీఎం బండి ఉంది మన దగ్గర. ఏ సారీ సారీ గాయస్, మనం ఏదైతే జోక్స్ ఆఫ్ పార్ట్ తర్వాత పక్కన విషయం అయితే మన సమ్మర్ దగ్గర వస్తుంది కదా, మన ఇంట్లో ఫ్రిడ్జ్ అయితే లేదు. మనం ఫ్రిడ్జ్ కొన్నికి పోతున్నాము. ఆడ మనము పార్ట్ ఆఫ్ లైఫ్ మ్యాన్, ఇది ఎంజాయ్ చేయకపోతే ఇట్లా లైఫ్ ఏమంటారు అవన్?
అంతే
గాయస్, మీ సపోర్ట్ మనకు అబ్సల్యూట్లీ ఉండాలి, మనకు అందరు సపోర్ట్ చేస్తుండాలి.
హండ్రెడ్ పర్సెంట్
బట్ మనం అయితే ఫ్రిడ్జ్ కొనికి పోతున్నాం గాయస్. మనకి మన మిడిల్ క్లాస్ లైఫ్లో ప్రతి ఒక్కటి మనకు చిన్న చిన్నది మనకు చాలా బెటర్, మనం హ్యాపీనెస్ అబ్సల్యూట్లీ.
హ్యాపీనెస్ ఇస్తుంది,
ఎందుకంటే ఫ్రిడ్జ్ కొన్నామంటే మామూలు మాట, మనం నెల మొత్తం డ్యూటీ చేస్తే పదివేలు పదిహేను వేలు మనకు వస్తాయి. అట్లాంటి మనం చిట్టీలు, రూమ్ రెంట్ ఇవన్నీ కట్టుకుంటా కూడా మనం ఒక ఫ్రిడ్జ్ కొంటున్నాం అంటే అది మనకి చిన్న మాట కాదు. ఏమంటావు?
చాలా పెద్ద హ్యాపీనెస్ ఇస్తుంది అది.
బట్
చిన్న చిన్న కానీ పెద్ద పెద్ద హ్యాపీనెస్ ఇస్తుంది.
అబ్సల్యూట్లీ, ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ బాయ్. అరుణ్ రాజుభాయ్ మా బండి, అరుణ్ మా బండి. గాయస్, ఈరోజు మనం ఎక్కడికి పోతున్నాం అంటే మనం ఈరోజు మాల్దీవ్స్ పోతున్నాం. మాల్దీవ్స్ ఫ్లైట్ ఎక్కి పోతున్నాం. మాల్దీవ్స్ పోతున్నాం బాను,
ఏం లే అన్న పిచ్చికొస్తున్నామని చెప్పినావుగా.
మాల్దీవ్స్ పోతున్నాం బాను.
ఏం లే అన్న పిచ్చికొస్తున్నామని చెప్పినావుగా.
అన్ని బటవాజ్ మాట చెప్తున్నా అయితే అయితే
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
గాయస్, ఫస్ట్ అయితే మనం ఫ్రిడ్జ్ కొందాం. ఫ్రిడ్జ్ కొన్న తర్వాత మాల్దీవ్స్ పోదాం. ఎందుకంటే ఫ్రిడ్జ్ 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 కొన్న సందర్భం సందర్భంలో మనం మాల్దీవ్స్ పోతున్నాం. మనం మాల్దీవ్స్లో ఎంత ఎంజాయ్ చేస్తామో, ఎంత పని చేస్తామో అవన్నీ మీకు చూపిస్తాము. మనం ముంగడు పోయి కలుద్దాం.
అన్న వస్తున్నా నేను కూడా.
నువ్వు వస్తున్నావా బాగా మాల్దీవ్స్? ఏం రాకు మా, ఏం రాకు మా.
గాయస్ ఇప్పుడైతే మనం ఫ్రిడ్జ్ చేయడానికి పోతాం. ఇంకా అన్న వాళ్ళు అన్న వాళ్ళు వస్తారు. అయితే తీసుకుని అయితే పోతున్నాం. వాయిస్ క్లారిటీ ఉండకపోవచ్చు కానీ లైక్ అయితే మీకు అర్థమైంది. మళ్ళీ పెట్రోల్ అయితే అయిపోయింది. ఇప్పుడు బండి పోతలేదు, స్టంట్ అయిపోయింది. తక్కువకుండా పోతున్నాము.
నేనేం తీసుకోతా.
అన్న బిల్లు నాకు కడతాడా? అన్న కడతాడు బిల్లు. అరే ఓకేనా?
కట్టవరా అరే బిల్లు కట్టవరా?
కడతా ఎందుకంటే
నీ భూమి మీద బతికి రాసి చిన్న కూడా
వాళ్ళ పానం వచ్చినాక ఇక మొత్తం ఇంటలేడు బండి. గైస్ మందికైతే వచ్చేసినాం, మందికైతే వచ్చేసినాం. ఫస్ట్ తిండి ముఖ్యం, తిన్న తర్వాత ఏమన్నా
ఫ్రిడ్జ్ కొనిక పోలే పోలే ఫ్రిడ్జ్ కొనక ముందే దావత్ దావత్ అని గుద్దలం చేస్తే మేము ఎక్కడికి వచ్చినాం తెలుసా?
గ్యారేజ్ గరాజ్ మంది
మహారాష్ట్ర. ఇది గోవా, గోవా ఆల్మోస్ట్ గోవా దగ్గర ఉన్న మహారాష్ట్రగా మహారాష్ట్రలో
కాదు మాలీసను.
మాలిసాన్ దగ్గర మాలిసాన్ దగ్గర
గోడ మీద గిల్క నీకు మొట్టన్నా దొరక డేంజర్ అంటారు భయ్యా.
సారీ అయితే మాల్దీస్ పక్కన ఉన్న గ్యారేజ్
గాయస్ ఓవర్ తాగలేదు, ఇలా ఓవర్ తాగలేదు, ముందే చెప్తున్నా, ఓవర్ తాగలేదు, అన్న కూడా తాగలేదు,
ఏదో తేడాగా ఉందేంటి?
మాల్దీస్ పక్కన గ్యారేజ్ ఉంటుంది. గ్యారేజ్ వచ్చి బిర్యానీ తింటారు. మంది సారీ బిర్యానీ మంది మంది అయితే నేను మంది ఎక్కువ తాగలే.
మంది ఓవర్ తాగలేదు.
మేము మంది తిండికి వచ్చినాం. ముంగడ మంది దగ్గర కలుగుతాం. రైట్.
గాయస్ దావత్ నీకైతే ఇప్పుడు మందికైతే వచ్చినాం. అన్న దావతిస్తుండు.
ఓ
అరే అరే
ఏం బతుకు ఇది?
బాయ్ అలా
మా దాంట్లో ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే
బాయ్
వందే మీరు కడుపులో చచ్చిపోతారు లంజోకులారా.
బాయ్ దేవుని మీద ఒట్టు, మేమైతే అనుకోలేదు అసలు వీళ్ళు ఉంటారని చెప్పి. బాయ్ అన్ఎక్స్పెక్టెడ్ బాయ్ ఇది.
దొంగ లంజోకులు మీ అసలు ఇగో మీ గ్యాంగ్ కూడా ఇటువంటి లంజోకులు చెప్పొచ్చి చెప్పు చేయకుండా తిండికి వస్తే మా అందరూ కుదరను మారా కొడుకులు అందరూ మనకి చెప్పు కూడా వెళ్ళిపోయారు.
ఇప్పాక అందరం ఒకదానే ఉన్నాం.
మంచి సార్ బిఎస్ఎన్ లంజోకులు వందేళ్ళు బతకాలి.
కట్టుబాట్లు బాగున్నాయి బాయ్ మీది.
మీ కట్టుబాట్లు బాగున్నాయి. గ్లూకోజ్ పెట్టుకున్నా, సులిగా పెట్టుకున్నా గ్లూకోజ్ చేకి తీ గ్లూకోజ్ తీ.
చూపించ.
మందాతో మందాతో బిలేంద్ర లంజోడుక మళ్ళా గ్లూకోజ్ పెట్టుకున్నావు.
ఏ పోయి తెచ్చు తినుకుర్రా పోయి. కాదురా, మీరు మీరు ఎందుకు వచ్చిరా?
దొంగ లంజోకురా.
మీరు ఎందుకు వచ్చిరా?
అరే మనం ఎడిందాం అనుకున్నాం, మేము ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ పోదాం అనుకున్నాం, తిందామని అనుకోలే మేము అసలు.
మీరు మాకు చెప్పిరా తింటా మాకు చెప్పిరా? అదా మన తిందాం.
మేము ఫ్రిడ్జ్ పోదాం అనుకున్నాం.
ఫ్రిడ్జ్ కొనుక్కొని పోతే అన్ఎక్స్పెక్టెడ్కి వచ్చేసినాం మొత్తం.
ఓవర్ బ్రిడ్జ్
ఇలా ఫ్రిడ్జ్ కావాలంట,
మా ఇంట్లో పాతింప సామాన్ లేవు, పాతింప సామాన్ కొందామని పోయినాం మేము.
ఓవర్ బ్రిడ్జ్
ఇలా ఫ్రిడ్జ్ కావాలంట.
మా ఇంట్లో పాతింప సామాన్ లేవు, పాతింప సామాన్ కొందామని పోయినాం మేము. దొంగలు కలుగుతాం.
అందరు ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయారు, ఆర్డర్ కూడా ఇచ్చేసిర్రు.
దొంగలంజోకులు ఏమో చెప్తారు, ఆడ యాభై రూపాయలు ఇచ్చింది, యాభై రూపాయలు ఇచ్చింది, దొంగ కుతురు అసలు.
ఆ దగ్గర దీని దగ్గర యాభై యాభై అడుపు అడుగు తిందాం.
ఇలా శుక్రవారం తమ్మి ఆడ కూర్చున్నా మసీదు కాడ.
ఏంటంటే
ఇది పెట్టేసి
గాయస్ ఈరోజు సోమవారం, Monday, Tuesday, Wednesday, Thursday, Friday.
కాదు అక్కడ
మా ఇంట్లో ప్రతి శనివారం గుడి ముంగడ ఉత్సవం అడుక్కునే బాధ్యత మాది. మా ఇంట్లో ప్రతి శనివారం గుడి ముంగడ ఉత్సవం అడుక్కునే బాధ్యత మాది.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
ఈరోజు మా వాళ్ళు అడుక్కొని తింటారు, అదేనా తప్పుంది?
దాంట్లో ఏమైనా తప్పుందా బాయ్? చెప్పు బాయ్, మీరే చెప్పురు బాయ్.
మీరు అడుక్కొని తింటారు, మాకు కూడా పెట్టాలి.
మీరు లేరుగా బాయ్, మీరు ఫ్రిడ్జ్ కొనుక్కొని పోతున్నారు కదా బాయ్. మేము ఫ్రిడ్జ్
దొంగ కొడుకులు మాకు చెప్తే తినికే పోతున్నాను చెప్పలే. కిస్మిస్ కిస్మిస్ పెట్ట కాసి.
బాయ్ కడుపులో వలిపోవాలి ఇద్దరు ఇలా అనుకోకుండా వచ్చి
ఏ డిష్ పెట్టకుర్రా బాయ్ మీరు.
That is a part of life. ఓ దగ్గర పైలు ఉంటే వాళ్ళు వచ్చి తిందాం అనుకుంటారు. వాళ్ళు కూడా అన్ఫార్చునేట్గా వచ్చారంట,
అట్లా ఏం రాలే బాయ్ మేము.
వాళ్ళు కూడా అన్ఫార్చునేట్గా వచ్చి అన్ఫార్చునేట్గా వచ్చిరంట. వాళ్ళు కూడా రావాలని రాలే అంట. పైసలు సెట్ అయిన తర్వాత తిందాం ఆకలి అనిపించి తిని వచ్చిర్రు. అది ఫ్రెండ్షిప్లో కామన్. మనం మనం ఎడికొద్దాం,
ఫ్రిడ్జ్ కొనుక్కొని పోతున్నాం.
మాల్దీస్ మాల్దీస్ వద్దాం.
అరే మాల్దీవ్స్, అరే అన్న సారీ.
మనం మనం ఎడికొద్దాం,
ఫ్రిడ్జ్ కొనుక్కొని పోతున్నాం.
మాల్దీస్ మాల్దీస్ వద్దాం.
అరే మాల్దీవ్స్, అరే అన్న సారీ.
సైకిల్ మీద పోతాం మాల్దీస్, సైకిల్ మీద పోతాం మాల్దీస్. నేను నైట్ నైట్ మంది అయినా అనుకో పొద్దుల్లో గోవాలుంటా.
అట్లా అంతే.
ఏమ్రా నాతో పాటు నువ్వు తాగితే నువ్వు సగం దూరం, నేను సగం దూరం.
అది అన్న అది మందు పవర్.
మందు పవర్.
మళ్ళా
మీరు కూడా మందు తాగండి, ఎనర్జీ పెంచండి.
తాయి
రాత్ రాత్ గోరి
బాడీ ఇగో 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 అబ్బా ఇగో.
తాయి తాయి చచ్చిపోవాలి.
ఆయన పిల్ల పేరు ఏందా బాయ్?
అన్న బైసప్ ఇది ఒకప్పుడు జిమ్ పోయిండు.
ఒకప్పుడు జిమ్ పోయినా,
అన్న బైసప్ ఇది ఒకప్పుడు జిమ్ పోయిండు.
ఒకప్పుడు జిమ్ పోయినా
పొద్దుగాల పొదిమీకి జిమ్ముకు పోతుండు.
ఐదో క్లాస్ జిమ్ పోయినా,
మరి ఇప్పుడు
ఒకప్పుడు జిమ్ పోయినా.
ఇప్పుడు రోజు
ఇప్పుడు షార్ట్ పోతున్నా.
షార్టా? షార్ట్ వేసుకోలే బాయ్, పాయింట్ వేసుకో.
అంటే ఎస్.
అర్థమయ్యేటోళ్ళకి అర్థమైంది ఫ్రెండ్స్.
ఇది అర్థం కావాలంటే మినిమం ఏబిసి నుంచి ఏబి నుంచి ఏ నుంచి జెడ్ వరకు అర్థం కావాలి.
ఐదు చెప్పురా.
చెప్తా.
ఏ నేను కరెక్ట్ కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకొని A B C D E F G H I J K L M N O P Q R V X Y.
పోయింది పోయింది
మీ అందరూ నా మాటలు కూడా నా బుద్ధి రాదు మీ అందరు.
పోయింది పోయిందన్న.
ఇల్లు ఏడుంటుందా?
అలా చూడ, ఆయన అడిగాడు, ఆయన అడుగు, ఆయన ఆయన అడుగు బాయ్.
ఆగు ఆగు, ఏడ ఏడమైంది ఒక్కటి చెప్పురా.
సరే సరే మళ్ళా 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 మీ కాడ పోయింది.
కే తర్వాత ఏంది? కే తర్వాత ఏంది?
ఇగో మళ్ళీ చెప్తాను,
కే
మళ్ళీ చెప్పు
సారీ అని అర్థమైతే సారా.
తర్వాత ఏంది? కే తర్వాత ఏంది?
ఇగో A B C D E F G H I J K L M N O P Q R S U
మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు. పోయింది పోయింది
ఎక్కడ పోతున్నారు?
పోయింది.
ఎక్కడ పోతున్నారు?
शिवा मेरा साला मैं दो जोर वाला, शिवा मेरा।
ఏ బాబాయ్
టియా.
ఎస్టీ
నీకు ఏబీసీలు రావు బాయ్, నేర్పిరా ఏబీసీలు.
S T U V W X Y Z.
ఏమైందన్నా మొత్తం?
ఏం రా బాయ్, రావు గాయస్ అని చెప్పరాదు. అది పెట్టాడు అలా, అలా పెట్టాడు, అది అలా పెట్టాడా, అలా పెట్టాడు అది.
అన్న నేను నేను తప్పు నేను తప్పు చెప్పింది బరాబర్ పెడతాను, చెప్పు లంచ్
అరే ముఖ,
చెప్తే చెప్తే ఏమి ఇస్తావు బాయ్?
చెప్పు. ఇంకో చూసి చెప్పిస్తా.
అయ్యి జోసి ఐదు వందలు తీసి పెట్టిగా,
ఐదు వందలు ఇస్తాను నీకు, నీకు ఐదు వందలు.
అరే షెడతురా ముఖ షెడుతు
ఐదు వందలు చెప్తే ఈడ పెట్టు.
ఇగో నేను ఇయ్యని నమ్మకం ఉందా?
లేదు ఈడ పెట్టు, అందరితో పాటు ఉంటుంది.
నా దగ్గర క్యాష్ లేవు, నా దగ్గర క్యాష్ లేవు,
మొత్తం ఆన్లైన్.
నా దగ్గర క్యాష్ లేవు బాయ్.
ఫోన్ పే కొట్టు మళ్ళీ.
నా దగ్గర నేను కొడతా.
నాకోటి స్కామ్, నాకోటి
ఇగో మీ బిల్లు నేను కడతా, మీ బిల్లు నేను కడతారా? నేను మీ బిల్లు నేను కడతా.
సరే మా బిల్లు కడతాను. అయ్యో బాయ్, నీకైతే ఏబీసీలు వస్తాయిగా.
ఇప్పుడు షెడితే ఏంది?
ఏం లేదు చెప్తూ చూసి కడతా అంటుండు.
ఆడు కరెక్ట్ చెప్తే అని బిల్లు కడతారా?
సరే సరే సరే
ఏబిసిడ్లా?
కరెక్ట్ చెప్పకపోతే ఆడేమి ఇస్తాడు.
సరే వన్.
మా బిల్లు కడతావా?
కడతా,
నీకు ఇద్దరం లేదా? నీకు మా ఫస్ట్ చెప్పు.
నేనేం కడతా,
నీకు ఇద్దరం లేదా? నీకు మా ఫస్ట్ చెప్పు.
నేనేం కడతాను ఒప్పుకున్నా
సరే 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 ఇంటా ఐదు లంచ్ అయింది.
సరే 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 స్టార్టింగ్ నుంచి.
చెప్పురా.
కాకా. A B C D E F G H I J K L K A. చెప్తా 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 చెప్తా
అయిపోయి.
చెప్తా
అరే
సరే అన్నా
చెప్తా బాయ్ చెప్తా.
ఇది కరెక్టా?
ఇంకో ఛాన్స్ ఇద్దాం, ఇంకో ఛాన్స్ ఇద్దాం.
సరే సరే సరే.
సరే. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
అసలు
కరెక్టేనా కరెక్టేనా కరెక్టేనా
ఎందుకు రాలే? కరెక్ట్ చెప్పినా బాయ్. అలా మళ్ళీ రికార్డింగ్ విన్నాలా, మళ్ళీ రికార్డింగ్ ఇన్, అలాగే రికార్డింగ్ ఇన్ బాయ్, రికార్డింగ్ ఇన్ చెప్పినా బాయ్.
కరెక్టేనా కరెక్ట్. హెచ్ వస్తుంది, హెచ్ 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 చెప్పింది అన్నాడు, చెప్పినాడు. గాయస్ ఇప్పుడైతే రికార్డ్ అయితే విన్నాము, బాయ్ అయితే కరెక్ట్ చెప్పిండు.
ఈ బాయ్ బెటర్ బాయ్, జరా అన్నం బెటర్ జరా చేసుకుంటాను.
అండ్ సెకండ్ ఆప్షన్ ఇచ్చినాం చూసినావా, అదే మా తప్పు.
సెకండ్ ఆప్షన్ ఇచ్చినా అయిపోలే కదా.
అండ్ సెకండ్ ఆప్షన్ ఇచ్చినాం చూసినావా, అదే మా తప్పు.
పాల్తు పుకుల సుల్లి పెడతారని పాల్తులని చూడుకోలేం రా.
ఆ సెకండ్ ఆప్షన్లో కూడా తప్పు ఉంది, మీరు కనుక్కోరు.
సరే వీడియో వస్తాయిగా, వీడియోలో చూడు మీరు.
గాయస్ ఒకవేళ తప్పు ఉంటే కింద కామెంట్ చేయరి, కాదు కరెక్ట్ ఉంటే మాత్రం మీరే ఇప్పుడు కింద కామెంట్లో ఓవర్ కరెక్ట్.
నన్ను దెంగురి. సరే
ఇప్పుడైతే మంది అయితే వచ్చింది.
తిన్నాం, తిన్నాక గిన్నెలు గిన్నెలు సాఫ్ చేసినాక మీకు చూపిస్తాం ఎట్లా గిన్నెలు సాఫ్ చేసినాం మనం.
చలో గాయస్ గాయస్ సాయం మొత్తం సగం మిగిలిచ్చిండు మొత్తం సట్కా పడ్డాక సైడ్కి.
వాడు అనుకుని friends.
మొత్తం పండుకుని మొత్తం అడ్డం మరిగేసిండు మొత్తం అప్పుడే.
మాటలు కూడా తినబుద్ధి రాదు మీ అందరికి.
ఏ వద్దు గాయ్స్, నాకు అసలు తినబుద్ధి అవుతలేదు. ఏమేమో వేసేస్తారు.
ఇట్లా ఏమైందిరా ఏమైందా?
ఏ వద్దు, ఇలా సోపతే వద్దు నాకైతే.
నీ అమ్మ దొంగ
ఏ లంజాక నేను పోయలేరా నాయన, నేను పోయలేరా నరకాక వచ్చి పోయి అలా వరదకి పోయినా డబ్బా, నేను పోయలేరా నాయన.
Five minutes later.
Guys fridge తీసుకోనికి అయితే వచ్చినాము. ఫ్రిడ్జ్ తీసుకోనికి అయితే వచ్చినాము ఇప్పుడు బజాజ్ షోరూమ్.
పోతే పెద్ద పోతే
అదే అంటే అరే మీ ఏది ఏ కలర్ ఏది ఇదా?
గాయస్ మనం అయితే షోరూమ్కి అయితే వచ్చేసినాము. ఫ్రిడ్జ్ కూడా సెలెక్ట్ చేసుకున్నాము. అది ఏ ఫ్రిడ్జ్ సెలెక్ట్ చేసుకున్నామో మీకు అయితే చెప్పము. ఇంకా అంటే డెలివరీ టైం ఉంది, డెలివరీ టైంలో మీకు కూడా అర్థమైపోతుంది, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇంకోటి మీరు ఫ్రిడ్జ్లో చూసుకున్నట్టే ఇక్కడ చాలా వెరైటీస్ ఫ్రిడ్జ్లు ఉన్నాయి. ఇలా మనం సెలెక్ట్ చేసుకుంది అంటే మన బడ్జెట్లో మనం సెలెక్ట్ చేసుకున్నాము. మీకు కూడా చూపిస్తాను ఒకసారి చూసుకొని కలర్ చూసుకోండి. యాష్ కలర్, ఇది ప్రాపర్ యాష్, ఇది బ్లాక్. ఆల్మోస్ట్ ఇక్కడ యాష్ బ్లాకే ఎక్కువ ఉన్నాయి. బట్ మంచి కంపెనీలు ఉన్నాయి భయ, కానీ మనంత బడ్జెట్ పెట్టలేము కదా. మన బడ్జెట్లో మనం అయితే కొన్నాము. యాక్చువల్లీ నేను తీసుకుంది నేను తీసుకోవాలనుకుంది బ్లాక్ యాష్ రెండు కలర్లు ఉన్నాయి. ఈ రెండు కలర్లు ఏదైనా ఒక ఒకటే ఒక కలర్ తీసుకున్నా. నేను ఏ కలర్ తీసుకున్నానో మీరు గెస్ చేయాలనుకుంటే కింద కామెంట్ చేయండి. ఇంకోటి డెలివరీ టైంలో వీడియో వచ్చేటప్పుడు అప్పుడు ఒక షార్ట్ వీడియో కానీ ఒక లాంగ్ వీడియో కానీ చేసి మీకు కన్ఫర్మ్ చేస్తే నేను ఏ ఫ్రిడ్జ్ తీసుకున్నాను. ఎందుకంటే గైస్ మీకోసమే మనం వీడియో చేస్తున్నాం. మనం మన చిన్న చిన్న హ్యాపీనెస్ కానీ సాడ్నెస్ కానీ మీకు ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాం మనము. నేను ఏది అయితే ఏదైతే ఫ్రిడ్జ్ తీసుకున్నానో అది మీరు గెస్ చేస్తారు అనుకుంటున్నా. గెస్ చేసి నేను అనుకున్న ఫ్రిడ్జ్ నేను ఏ కలర్ అయితే అనుకున్నా అనుకున్నానో అది నేను తీసుకుంటా. బట్ అది మీరు గెస్ చేస్తే మాత్రం మీరు గెస్ చేసి కామెంట్ చేస్తే దానికి నేను లైక్ కొడతా. అంటే మీరు కరెక్ట్ పెడితే లైక్ కొడతా, అంటే నేను రెస్పాన్స్ అవుతాను అట్లా. రైటా గైస్? మనం రైట్ మళ్ళీ గైస్ మన వీడియో నచ్చితే మాత్రం guys please like, share, comment and subscribe. పక్కన బెల్ ఐకాన్ కూడా టాప్ చేయండి, ఎందుకంటే మన ఎవ్రీ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనము ఈడ ఈడికి బ్లాగ్ కూడా అయిపోదు, మనం ఏది తీసుకున్నామో కూడా మీకు చూపిస్తాం రేపు ఒక షార్ట్ వీడియో తరపులో కానీ లాంగ్ వీడియో తరపులో కానీ మీకు ఇది అయితే ఎక్స్పోజ్ చేస్తాం. ఓకేనా గైస్? రైట్ మనం.